ఓకే,
ఎలా ఉన్నారు? విన Thank you, thank you so much. Chennai వాళ్ళ వల్లే మీ మన అందరినీ మీట్ అయ్యే అవకాశం దొరికింది నాకు.
చూస్తూ ఉన్నారు. లవ్ సింబల్ అదిరిపోయిందిగా, పర్ఫెక్ట్ వచ్చింది shape. Yes, the beautiful gorgeous Sreeleela garu, welcome.
చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
ఏ ఒక్కసారి ఓ కొట్టండి బా.
Thank you, thank you so much. Me support నిజంగా, మీ అరుపులు, మీ కేకలు, మీ విసిల్స్, మీ హ్యాపీ, అదే మాకు ఆశీర్వాదం ఆర్టిస్ట్గా, అదే మా స్టామినా, అదే మా glucose. Thank you, thank you so much. ఇలా మీ ప్రేమ నా మీద ఎప్పుడు ఉండాలి అని కోరుకుంటున్నా.
సారీ, లవ్ you Sreeleela. నాకు పెళ్ళి అయిపోయింది. పర్వ
హలో విజయనగరం, ఎలా ఉన్నారు? చాలా చాలా ఆనందంగా ఉంది మీ అందరినీ చూసి. నిజంగా చాలా అంటే చాలా. నేను అదే అన్నాను, విజయనగరంలో ఇంత క్రేజ్ ఉంటుందా సినిమాలు కానీ నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
కిసాక్ బ్రో, కొంచెం సైడ్ రండి మీరు, కొంచెం.